కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు విమర్శలు గుప్పించారు. గురుకులాల్లో జరుగుతున్న వరుస ఫుడ్ పాయిజన్ ఘటనల్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ నేతలు గురుకులాల బాట పట్టారు. ఇబ్రహీంపట్నంలోని సేరిగూడ గురుకుల పాఠశాలలో పరిశీలించిన ఆయన విద్యార్థుల సమస్యలపై ఆరా తీశారు. కాంగ్రెస్ పాలనలో విద్యార్థులకు కనీస వసతులు కూడా లేవని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ హయాంలో గురుకులాలు అభివృద్ధి చెందగా ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో గురుకులాల్లో అనేక సమస్యలు పెరిగాయని ప్రవీణ్ కుమార్ అన్నారు.
విద్య తెలంగాణలో ఒక తరం నాశనమయ్యే పరిస్థితి ఉన్నది. ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ పట్టించుకోవడం లేదు. పై పై మెరుగులే దిద్దుతా ఉన్నారు తప్ప పిల్లలు విషాహారం తిని చనిపోతా ఉన్నా, పిల్లలకు రావాల్సిన చదువు రాకున్నా కూడా, లేకపోతే వాళ్ళకు రావాల్సిన యూనిఫామ్లు కూడా రాని పరిస్థితుల్లో ప్రభుత్వం మాత్రం వీటన్నింటినీ కప్పిపుచ్చి మా మీద ఆధారం లేని ఆరోపణలు, మతి స్థిమితం లేని మంత్రులను ముందర పెట్టుకొని రేవంత్ రెడ్డి గేమ్ ఆడుతా ఉన్నాడు. ఇది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్. కనీసం డిగ్రీ లెక్చరర్లు లేరండి, జూనియర్ లెక్చరర్ లేరు, బిల్డింగ్ సరిగా లేదు, బాత్రూమ్లు అయితే దుర్గంధంతో వాసన వస్తా ఉన్నాయి, పిల్లలు చెంబు పట్టుకొని బయటికి పోతా ఉన్నారు. ఆరు వందల మంది విద్యార్థులు ఉన్నారు. కుళ్ళిపోయిన ఉల్లిగడ్డలు, కుళ్ళిపోయిన దోసకాయలు ఆడబెట్టిండ్రు. పిల్లలకు జనరేటర్ లేదు. ఒక్కతే మహిళతోని మొత్తం స్కూల్ అంతా తుడిపిస్తా ఉన్నారు. ఆరు వందల మంది పిల్లలు, ఇరవై నుంచి ముప్పై రూములు ఉన్నాయి. యూనిఫామ్ రాలేదు, బూట్లు రాలేదు, సాక్స్ రాలేదు, నైట్ డ్రెస్ రాలేదు. ఒకప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇవన్నీ ఇచ్చిండ్రు. అందుకొరకు.